ఆ దేవుడి పిలుపు అందరికీ సమానమే. కాని ఆయన దర్శనం కోసం మనుషులు కట్టిన ఈ కంచెలే పేదవాడిని దూరం చేస్తున్నాయి. ఎన్నో ఏళ్ల కల ఇది. ఆ దేవుడిని ఒక్కసారైనా కళ్లారా చూడాలని మా రామయ్య చిన్న సంచిలో ఆశలన్నీ సర్దుకుని బయలుదేరాడు. కిక్కిరిసిన బస్సులో కిటికీ పక్కన కూర్చు గోపురాలు కనిపిస్తుంటే చేతులు జోడించి దారి పొడవునా దేవుడినే తలుచుకుంటున్నాడు. గుడికి చేరేసరికి అక్కడ ఇసుకేస్తే రాలని జనం. అమ్మో, ఇంతమందిలో ఆ దేవుణ్ణి చూడగలనా అని చిన్న భయం మొదలైంది. దర్శనం క్యూ లైన్లోకి అడుగుపెట్టాడు. అది క్యూ కాదు, ఇనుప కంచెల బందీఖానా. అడుగు తీసి అడుగు వేయడానికి కూడా లేదు. గంటలు గడుస్తున్నాయి, క్యూ కదలదు. ఎందుకు ఆపారో ఎవ్వరికీ తెలియదు. కాళ్లు పీకుతున్నా ఓపికగా ఎదురుచూస్తున్నాడు. అంతలో సైరన్ మోత. ఖరీదైన కార్లలో పెద్ద మనుషులొచ్చారు. వాళ్ళకి ఎండా లేదు, వానా లేదు, క్యూ అసలే లేదు. మమ్మల్ని పట్టించుకునే నాథుడు లేడు. కాని ఆ విఐపీల చుట్టూ మాత్రం అధికారులు ఈగ వాలకుండా చూసుకుంటున్నారు. మేం పస్తులుండొచ్చాం, వాళ్లేమో ఏసీ కార్లలో వచ్చి నేరుగా వెళ్తున్నారు. మా భక్తి కంటే వాళ్ల హోదానే ఎక్కువైందా సామీ? విఐపీలు వెళ్ళాక గేట్లు తెరిచారు. ఒక్కసారిగా తోపులాట, ఊపిరాడటం లేదు. వెనక నుంచి ఒకటే నెట్టుడు.
ఆ తొక్కిసలాటలో ఒక అవ్వ కింద పడిపోయింది. తన కష్టాన్ని మర్చిపోయి ఆ అవ్వను లేపి సాయం చేశాడు రామయ్య.
చీకటి పడింది. పొద్దున నిలబడ్డ మనిషికి రాత్రైనా దర్శనం కాలేదు. ఆకలితో నకనకలాడుతున్నా ఆ గోపురాన్ని చూసి చేతులు జోడించి ఎట్టకేలకు గుమ్మం వరకు వచ్చాడు. ఇంకొక్క క్షణంలో నా స్వామిని చూడబోతున్నాను అనే ఆనందం కళ్లలో కనిపిస్తోంది. ఎదురుగా దేవుడు. ఆ రూపం చూడగానే ఒళ్ళు పులకరించింది. స్వామీ, నా కష్టాలన్నీ తీర్చు తండ్రి అని దండం పెట్టుకోబోయాడు. కాని ఆ ఆనందం ఒక్క సెకను కూడా నిలవలేదు. జరుగు జరుగు అంటూ సెక్యూరిటీవాడు బలంగా పక్కకు లాగేశాడు. పక్కకి నెట్టబడ్డ రామయ్యకు ఒక దృశ్యం కనిపించింది. ఇందాక వచ్చిన విఐపీలు దేవుడి పక్కనే నిలబడి దర్జాగా దర్శనం చేసుకుంటున్నారు. బయటకొచ్చేశాడు. దర్శనం అయ్యింది కాని మనసు నిండలేదు. ఏదో పోగొట్టుకున్న వెలితి. దేవుడు అందరివాడే, కాని దర్శనం మాత్రం డబ్బున్నవాడిదేనా? ప్రసాదం దగ్గర కూడా అంతే. విఐపీలకు బుట్టల కొద్దీ వెళ్తున్నాయి. సామాన్యుడికి మాత్రం ప్రసాదం లడ్డు కోసం మళ్లీ యుద్ధం చెయ్యాలి. రూములు తీసుకునే స్తోమత లేక గుడిమండపంలోనే ఒక మూలన ముడుచుకుని పడుకున్నాడు. ఆ చలిలో నిద్ర కూడా కన్నీళ్లతో వచ్చింది.
తెల్లారింది.
బస్సులో ఇంటికి వెళ్తూ గుడివైపు చూశాడు. మనసులో వేల ప్రశ్నలు, కాని సమాధానం లేని మౌనం. స్వామీ, ఈ తారతమ్యాలు మనుషులు సృష్టించినవే. ఎప్పటికైనా ఈ వీఐపీ సంస్కృతి పోయిమాలాంటి సామాన్యులకు కూడా నీ నిజమైన దర్శనం దొరికేలా చూడు తండ్రి.